ఈ నెల 25వ తారీఖున ప్రవీణ్ పగడాల అనేటువంటి దైవజనుడు రాజమండ్రి సమీపంలో మృతి చెందారు. వారి యొక్క మృతికి మరి క్రైస్తవులుగా మేము స్పందిస్తూ యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది, దేవుడు విలువిచ్చేటువంటి మరణానికి విలువనిస్తూ మరి ప్రవీణ్ పగడాల గారు సమాజ నిర్మాణం కొరకు ఎంతగానో పాటుపడ్డారు. మరి అట్టి విధంగా క్రైస్తవులందరూ కూడా మరి వెలుగునిస్తూ సమాజం కొరకు కరిగిపోతూ ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో ఆ కుటుంబాన్ని ఆదరించాలని, సంఘీభావాన్ని తెలియజేయాలని ఆ పిఠాపురం క్రైస్తవులుగా మేము అందరం ముందుకు వచ్చాం. ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ సంఘము, బెతెస్తా బాప్టిస్ట్ సంఘము, ట్రినిటీ లూథరన్ సంఘము, అదేవిధంగా పిఠాపురం ఫీల్డ్ కౌన్సిల్లో ఉన్నటువంటి సంఘాలు, పిఠాపురం సంఘాలన్నీ కూడా మరి ఈ యొక్క శాంతి ర్యాలీ నిర్వహించాయి. చక్కగా జరిగింది. దేవుడు పిఠాపురమును మికిలిగా దీవించి క్రైస్తవ్యం అంతటి ద్వారా గొప్ప ఘనకార్యాలు జరిగించాలని మేము ప్రార్థిస్తున్నాం. సమాజంలో చేయడానికి కారణం ఇది ఏదో చర్చిలో కూర్చుని చేయకుండా సమాజంలోనికి వచ్చి తెలియజేయడానికి కారణం ఏంటంటే, పగడాల ప్రవీణ్ గారు సమాజ నిర్మాణం కొరకు రాజ్యాంగం కోసం మాట్లాడారు. రాజ్యాంగం అందరూ చదవాలి, ప్రతి కులాలు సమానంగా ఈ సమాజంలో జీవించాలి అని ఆయన ప్రయాసపడ్డారు. క్రైస్తవ విలువలను చూపిస్తూ నార్త్ ఇండియాలో కరెంట్ లేనటువంటి అనేక ప్రాంతాల్లో సోలార్ విద్యుత్ని అనుగ్రహించారు. అనేక మంది అనాథ పిల్లల్ని దత్తత తీసుకున్నారు. కరోనాలో ఎవరికి బయటికి షో చేయకుండా అనేక 14 పెద్ద పెద్ద బస్సుల్ని బయటికి పంపించినారు. సో ఇవన్నీ క్రైస్తవులుగా మేమందరూ ఏంటంటే క్రైస్తవ్యం అంటే ఇది, ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా సమాజం కొరకు పాటుపడతారు కనుక ఆయనకి ఘనమైన నివాళి సంఘాల్లో చేసే కంటే సమాజంలో జరిగిస్తే మంచిది అనేటువంటి ఉద్దేశంతో మరి ఆ కుటుంబాన్ని ఆదరించడానికి, మా సంఘీభావాన్ని తెలియజేయడానికి ఇది ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఈ విషయాన్ని గమనించాలని మనవి చేస్తున్నాం.
అనేక మంది పేదవారికి, అనాథులకు, వృద్ధులకు, ముఖ్యంగా సమాజంలో ఉండేటువంటి యవనస్తులకు, సమాజంలో ఉండేటువంటి రుగ్మతల నుంచి విడిపించి అనేక మందిని దేవుని వైపు నడిపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి దైవ సేవకులు. మూఢనమ్మకాలు, సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాటులు, ఆచారాలు అనేవి కాకుండా మనిషిని మనిషి ఏ విధంగా జీవించాలో, మనిషిని ఏ విధంగా ప్రేమించాలో సమాజానికి నేర్పించినటువంటి దైవజనులు పగడాల ప్రవీణ్ గారు. ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తి బైబిల్ లేఖనాన్ని అనుసరించి నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదం. యెహోవా భక్తుల మరణం విలువైనది, దేవునికే విలువైనటువంటి మరణము మా విశ్వాసులుగా మాకు చాలా ఆయన మరణము విలువైనది కనుక ఆ కుటుంబానికి ఆదరణ, ఓదార్పు, నెమ్మది దేవుడు కలుగు చేయాలని, ఆ కుటుంబాన్ని ధైర్యపరచాలని, ఆయన విడిచినటువంటి సేవలు ఆ కుటుంబం కొనసాగించాలని, వారికి మనోధైర్యాన్ని దేవుడు కలిగించాలని సంఘీభావంగా పిఠాపురం పట్టణంలో ఉండేటువంటి దాదాపు 80 సంఘాల నుండి 2000కు పైగా వచ్చినటువంటి విశ్వాసులతో ఈ యొక్క శాంతి ర్యాలీ అనేది నిర్వహించడము జరిగింది.